దానికి ఒకటే సమాధానము, అది వాళ్ళ అవివేకము. ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకు ఫ్యూచర్ ఉంటుంది. అది సీనియరా జూనియర్ అని కాదు, పాత కొత్త అని కాదు. ఒక మైనార్టీ, ముస్లిం మైనార్టీకి మంచి హోదా ఇచ్చారంటే సంతోషపడాల్సింది పోయి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే వాళ్ళ విజ్ఞతకు మీరే ఒకసారి ఆలోచించుకోవాలి. మహానుభావుడు నా ఎన్టీ రామారావు కాలం నుంచి వాళ్ళు ఉన్నారంటే చాలా సంతోషం. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి క్యాల్కులేషన్స్ కానీ పార్టీ బలోపేతానికి కానీ ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే మన నారా లోకేష్ గారు యువత పట్ల కానీ మనకు ప్రాముఖ్యత ఇచ్చినారు. వాళ్ళు మీరు అంటున్నారు ఎన్టీఆర్ నుంచి అని, నాకైతే తెలియదు వాళ్ళు ఉన్నారేమో తెలియదు, వాళ్ళు ఎక్కడున్నారేమో అది కూడా మీకు చెప్తాము. కానీ ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే పార్టీ కోసము పనిచేస్తారో వాళ్ళకి ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా వెనక నిలబడి అవకాశం కోసం చూసుకుని ఉంటారో వాళ్ళు ఎప్పటికీ అట్లే మిగిలిపోతారు. అది ఇప్పుడు జరిగిన మీరు చెప్తున్నారు కదా, దానికి ఉదాహరణ. ఖచ్చితంగా యువత ముందుంది కాబట్టి, మేము చేస్తున్న పనులు కనబడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గెలుస్తాం. దానికి మీకు కూడా చెప్తాను, అసలు మీరు అంటున్నారు కానీ ఎన్టీఆర్ అనేసి మా పార్టీకే వాళ్ళు సంబంధం లేరు. వాళ్ళు వైఎస్ఆర్ కోవట్టులు. మీకు కావాలంటే నేను ఉదాహరణ మీరు అడుగుతా, నాకు తెలుసు, నేను దానికి తెచ్చినాను, చూపిస్తాను. ఇప్పుడు మీరు చూడండి వాళ్ళు చేసే రాజకీయాలు ఎట్లుంటాయో చూడండి. వాళ్ళు చేసే వీళ్ళ ఎన్టీఆర్ నుంచి ఉండేది వీళ్ళ ఇవి చూడండి, మత్తు గమ్మత్తు. వీళ్ళ మీరు చెప్పేది నాయకులు. మీకు అర్థమవుతుంది కదా, కడప ప్రజానీకానికి అర్థమవుతుంది కదా ఎవరు పనిచేస్తున్నారు పార్టీ కోసమని. ఊరికి చెప్పుకుంటే సరిపోతుందా?
ఇక్కడ ఏ జెండా మోస్తున్నారు ఈ ఫోటోలో కూడా ఏ జెండా పట్టుకున్నారో చూడండి, ఏ కండువా పట్టుకున్నారో చూడండి.
చెప్పండి, మీరు చెప్పండి.
వ్యక్తులు
చిన్న వయసు ఉన్నా కూడా సిన్సియర్ పనిచేసే వాళ్ళం మేము. రాజకీయ అనుభవం అవసరం లే, పట్టుదల ఉంటే దేంట్లోనే నెగ్గుతాం, అది ఏదైనా సరే. మేము అవన్నీ చెప్పుకోదలుచుకోలే. నమ్మకంగా పనిచేస్తున్నాం కాబట్టే మాకు ఈరోజు విలువ ఉంది. ఆ విలువను కాపాడుకోవాలి మా బాధ్యత, మేము కాపాడుకుంటాం. పార్టీని బలోపేతంగా చేస్తాం కడపలో ఖచ్చితంగా. ఎంతమందిని అడ్డురాని మేము కడపలో పార్టీని బలోపేతం చేస్తాం. రాబోయే ఎన్నికలు ఏ ఎన్నికలైనా సరే మేము గట్టిగా నిలబడి పోటీ ఇస్తాం, గెలుస్తాం కూడా.